చేయండి. పెట్టు, స్టార్ట్. కృష్ణోత్కీర్తన గాననర్తన పరౌ ప్రేమామృతాంబోనిధి
కొంచెం ఇటు జరుగు కొంచెం
ధీరా ధీర జన ప్రియ ప్రియకరో నిర్మత్సరో పూజితౌ శ్రీ చైతన్య కృపాభార భువి భువో భారావంతారకౌ వందే రూప సనాతన రఘుయుగౌ శ్రీ జీవ గోపాలకౌ వందే రూప సనాతన రఘుయుగౌ శ్రీ జీవ గోపాలకౌ నానా శాస్త్ర విచారణైక నిపుణౌ సద్ధర్మ సంస్థాపకౌ లోకానాం హితకారిణౌ త్రిభువనే మాన్యౌ శరణ్యకరౌ.
కొంచెం జరుగన్నా వీడియో.
జై శ్రీరామ్. షడ్గోస్వామి పాదులకు, బృందావన విహారీ లాలకి. నేను ఒక్క మంత్రం చెప్పేస్తాను. ఈ ప్రసాదాల్లో ఆ ప్రసాదాలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. ఇప్పుడు అవ్వబోయేది 10, మీరు చేయాల్సింది గది, అదేనే మది. అందరు చక్కగా చెప్పండి. చిన్నప్పుడు చదువుకున్నది చాలా బాగుంటది. చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, దేవుడి మీద లవ్ వస్తుంది. ఆ వెనకాల టీ షర్ట్ ఏం పేరురా తల్లి? అమ్మా దీపిక. If you have ఓపిక you can become like Gopika. Okay, ఏం చదువుతున్నావు? బీటెక్. నేనే చాలా ఎదగాలి, ఏ ఎయితో నైన్తో చెప్పొద్దు అనుకున్నా, చంపేసేవరా నువ్వు. నువ్వురా అమ్మయ్యా, కొంచెం పర్లే. నువ్వు అమ్మయ్యా, రైట్. ఈ 7th ఏజ్లో ఎప్పుడో ఒక షాప్కి వెళ్ళినప్పుడు నేనేవో నవగ్రహ శ్లోకాలు అవి కొట్టిస్తుంటే గ్యాప్ ఉంటే, బాబు ఇవి కూడా టైప్ ఇన్స్టిట్యూట్లు ఉండే కదా, అది ఆ పేపర్లు పోయినాయి, ఆ ఇన్స్టిట్యూట్ లేదు, కానీ మైండ్లో ఉంది అది. అందుకే చిన్నప్పుడే నేర్చుకోవాలి. అందరూ చక్కగా చెప్పండి, మీకు చాలా తెలుగు అచ్చ తెలుగు బాగుంది చెప్పండి నాన్న. మనం భగవద్గీత ఒక్క శ్లోకం కూడా చెప్పుకోలేదు. మీరు మీ అందరికీ ఇప్పుడు నేను ఈ స్టిక్కర్లు ఇస్తాను. ఇవన్నీ ఒక ఇస్రో సైంటిస్టు త్రినాథ్ రెడ్డి గారిని బెంగళూరులో ఉంటారు, వారు కొట్టించి ఇచ్చారు. అలా ఇస్తూ ఉంటాను నేను. అయితే ఈ శ్లోకం మాత్రం 1 మంత్ ముందు తల్లుల ప్రయారిటీ, మిగిలిన మీకు ఇస్తాను. ఇంటికి ఒకటే తీసుకోండి, పక్కింటి వాళ్ళ కోసం తీసుకోవద్దు, ఇంటికి ఒకటే తీసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందరు, అది పెద్ద విషయం కాదు. ఈ ఒక్క శ్లోకం నేను చెప్తాను. ఈ 2వ అధ్యాయం 14వ శ్లోకం. ఎప్పుడైనా కష్టం వస్తే గుర్తుపెట్టుకోండి. చెప్పండి. మాత్ర మాత్ర అంటే మనకు ఆ మాత్రలే తెలుసు, గోళీలు, అది కాదు సంస్కృతంలో. మాత్ర స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖద ఆగమాపాయినో నిత్యాం స్థాం స్థితిక్షస్వ భారత. అంటే అర్థం ఏంటంటే, ఇది అర్థం ఏంటంటే అన్నప్పుడు ఇక్కడ నుంచో ఇంకా ఆళ్ళ మొక్కలు చూపిస్తే అర్థమేమవుద్ది, అర్థమవుద్ది వాళ్ళకి? అర్థం కూడా అర్థం కాదు. దీని అర్థం ఏమిటంటే, ఎప్పుడైనా శీతాకాలం వస్తే దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకుంటాం, వానాకాలం వస్తే దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకుంటాం. అలాగే జీవితంలో సుఖం వస్తుంది, దుఃఖం వస్తుంది, సన్మానం వస్తుంది, అవమానం వస్తుంది. కృష్ణుడు ఏమంటున్నాడంటే లెర్న్ టు టాలరేట్ అంటున్నాడు. చెప్పింది చెయ్యి అంటలేదు, సహించడాన్ని నేర్చుకో అంటున్నాడు. సహించడాన్ని నేర్చుకోవాలి. రోజులన్నీ ఒకలాగే ఉంటాయా? రోజులన్నీ ఒకలా ఉండవు. ఒక్కోసారి వంట కూడా సరిగా కుదరకపోవచ్చు. చిచ్చి నువ్వు ఎప్పుడు ఇంతే అనకండి మీ భార్యలతో కానీ అమ్మతో కానీ. వాళ్ళు మనస్సు హృదయం పెడితేనే అది జరిగింది. ఒక్కోసారి మనస్సు ఉండకపోవచ్చు, శరీరం ఒప్పుకోకపోవచ్చు, వాళ్ళకి ఓపిక ఉండకపోవచ్చు. మనం మాట అనేసేసి చిచ్చి నీకు చెప్పే కంటే స్విగ్గీలో పిగ్గును ఆర్డర్ ఇచ్చుకుంటాను, జొమాటోలో టమాటా బాత్ ఆర్డర్ ఇచ్చుకుంటాను, ఇలాంటి మాటలు మాట్లాడేసి అమ్మని భార్యని కించపరచకండి. మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి. నిన్న సుబ్బారెడ్డి గారు చెప్పారు, ఏమన్నా కానీ మా అమ్మ మా అమ్మ, ఏమన్నా అనని. అందుకని కన్నది కదా, అది ఆ మాట గుర్తుపెట్టుకోవాలి. చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. కాబట్టి వీటిని మర్చిపోకండి. ఈ శ్లోకం చెప్పాక వెళ్దాం. అందరూ చక్కగా నమస్కారం మొదలు పెట్టండి, కళ్ళు తెరిచి చెప్పండి. నారాయణ నారాయణ. మీరు చాలా బాగా చెప్తున్నారు, చాలా కిక్ వస్తుంది మీరు వినగా వినగా వినగా. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పండి, కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ గోవిందంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే మేము అయిపోతాం అలుసు. శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, బృందావన విహారీ లాల్ की, భారత్ మాతా की, కర్నూలు భక్త బృంద की, కర్నూలు హిందూ की, భారత్ మాతా की. నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నానా అందరూ ప్రసాదం తీసుకుని, ఇక్కడిచ్చేవి కూడా తీసుకుని, ప్రసాదం లోపల వేసుకుని ఇంటికి వెళ్ళండి.
ఇక్కడే మీరు కూర్చోండి, ఒకరు వస్తారు, మీరు పేపర్ ఇవ్వండి.
నానా మీరు ఎలా చెప్తే అలాగా.
ఒక్క నిమిషం యశ్వంత్, మనం అనగానే ఆయన వెళ్ళి వారికి చాలా కప్పవలసిందిగా కోరుతున్నాం. స్వామీజీ, ఒక్క నిమిషం.
దానా
నురా.
ఈ లోపల నానా నేను ఇంకాసేపు ఉంటాను. ఈ లోపల ఎవరన్నా తినేవాళ్ళు తింటూ వింటూ ఉండండి, నాకే అభ్యంతరం లేదు. ఏ మేరా బాత్ హై వహా టమాటా బాత్ హై, ये दोनों भी चलता है. मेरा बात का साथ टमाटा बात, ओके नाना? नाना आ बात आ बात है, ये बात ये बात है, ये हिंदी बात है, ये टमाटा बात है. నాన్న మీకు ఇంకా నేను ముఖ్యమైనది ఏకాదశి పేపరు, కార్డు, స్టిక్కర్తో పాటు గొర్రెల పేపరు, దాంతోపాటు ఈ సెల్ఫీ గొడవ, అలాగే ఈ కొట్టే గొడవ, వీటితో పాటు బృందావనం సెంటు రాసేది ఉంది. మీరు కొంచెం ఓపికగా ఉంటే ఇవన్నీ వస్తాయి. వీటన్నిటికంటే పైన కృష్ణుడి యొక్క పాద ధూళి, అది మిస్ అవ్వకండి. ముందు తల్లులకి మనం అవకాశం ఇవ్వాలి. అలాగే స్టిక్కర్ ఇస్తాను, ఆ స్టిక్కర్లో ఉన్న శ్లోకం ఖచ్చితంగా నేర్చుకోండి. ఒక 200 పెడితే ఫ్లెక్సీ వస్తుంది. ఆ ఫ్లెక్సీని మీకు దగ్గరలో ఉన్న గుళ్ళో కడితే అది ఆ శ్లోకం ఉండే ఏ మ్యాటర్ ఉందో అది, దాన్ని నాకు వాట్సాప్లో పంపిస్తే మీరు నాకు కోట్ల కొద్దీ దక్షిణ ఇచ్చినంత ఆనందపడతాను. మీరు శ్లోకం నేర్చుకున్నా, ఆ శ్లోకాన్ని గుళ్ళో కట్టినా. నాన్న ఈ కొట్టే పని తర్వాత ముందు పెట్టే పని ఉంది.
భారత్ మాతాకి. అందరూ ఒకసారి చెప్పండి హరే కృష్ణ. నాన్న నాకు చాలా ఆనందం కలిగింది యశ్వంత, I'm very happy నాన్న. ఎందుకంటే ఈ ఇంత చక్కగా ఈ కార్యక్రమం జరగాలంటే మా స్థలం మా బలం సుబ్బారెడ్డి అన్న, కానీ మా గళాన్ని వినిపించింది మా జశ్వంత్, పట్టుకొచ్చింది మా ప్రతాప్ రెడ్డి. ప్రతాప్ పేరు విన్నప్పుడల్లా నాకేం గుర్తొస్తుంది తెలుసా? అన్నమయ్య కీర్తనలో చెప్తాడు, హరి నీ ప్రతాపమున కడ్డమేది లోకములో సరిలేరు నీకెవ్వరు సర్వేశ్వర హరి. కాబట్టి ఎప్పుడు హరినామ స్మరణ చేయండి. బృందావన్ ధామ్కి, హరినామ స్మరణకి జై శ్రీరామ్. జశ్వంత్ తోపు వాడితో నాకు స్నాపు. నేను ఉండాల్సిందే హైదరాబాద్లో రేపు, అక్కడికి వెళ్ళి దుమ్ము లేపు. నానా thank you very much నాన్న. ఇవన్నీ తీసుకోవాలి నాన్న. ఒక్కసారి నీకు ఇచ్చి పంపిస్తాను నాన్న. ముందు అమ్మలకి ఛాన్స్ ఇవ్వాలి, తల్లులకి అయిపోయాక మీకు ఇస్తాను. కొంచెం నాకు టైం ఇవ్వండి. అయితే ఇక్కడ ఒక ఆయన కనపడ్డారు, పెద్ద ఆయన. నాన్న ఇది తీసేసుకో. ఇది గొర్రెల వేలయని, ఇది గొర్రెలది. ఎప్పుడు నువ్వు వస్తే అలా వేసుకో, ఓకేనా నాన్న? నువ్వు అప్పుడే వెళ్ళావు కదా ప్రజలు. ఆ బ్యాగ్ ఇలా దగ్గర పెట్టండి. కాదు, అందులో సామాన్లు ఉన్నాయి ఇవ్వాల్సినవి, మీ పిల్లలు గిఫ్ట్ ఇవ్వాలి నాన్న. మీరు ఈ లోపల ఆ బాత్ దగ్గరికి వెళ్ళండి నాన్న. ఎవరు తినేవాళ్ళు తినేస్తుంటే ఒక గొడవ అయిపోతుంది కదా. ఈ అక్కడ దండిగా ఉన్నాయి, ఏం మిస్ అవ్వరు, ఇక్కడ అన్నీ ఉన్నాయి. మీ అందరికి ఇస్తే కానీ నేను వెళ్ళను నాన్న. జశ్వంత్, ఇప్పుడు నాకు అబ్బాయి ఏం పేరు నీ పేరు? హరి అనగానే హరి వచ్చాడే. ఓసారి కూర్చో అమ్మా హరి, దా కూర్చో కూర్చో కూర్చో, నా పక్కనే అక్కడే కూర్చో. ఈ పట్టుకో, ఇంటికి వాడు చెప్పిన తల్లులకి ఇవ్వాలి, ఓకేనా? నీ పేరు అబ్బాయి? విజయ్ ప్రకాష్ సింగ్. ఆ అబ్బాయి పక్కన కూర్చో, కాలు కింద పెట్టి కొంచెం స్థలం కలిసి వద్ది. అలా పక్క పక్కన కూర్చోండి, స్కూల్లో బెంచ్ మీద కూర్చోండి. ఇది కూడా ఇంటికి ఒకటి చెప్పులు ఇవ్వాలి, ఓకేనా? తర్వాత గొర్రె పేపర్ ఒకటి, ఒకటి ఏకాశి, ఒకటి రాకాశి, చూడక నాకేసి. ఇక ఇప్పుడు.